Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము జీవాహారమును నేనే. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనం చదువుకుందాం. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎల్లప్పుడూ ఎప్పుడునూ దప్పికొనడు, ఎప్పుడునూ దప్పికొనడు అని చెప్పి చూస్తారు. Jesus Christ ను గూర్చి ఇతరులు పరిచయం చేయడం మాత్రమే కాకుండా Jesus Christ కూడా తనను తాను పరిచయం చేసుకున్నాడు. యేసునందు విశ్వాసముంచుటకు ఎటువంటి సూచక క్రియలు చేయుచున్నావని యూదులు ఆయనను ప్రశ్నించినప్పుడు వారికి సమాధానంగా యేసు తనను గూర్చి చెప్పుకున్న మాట ఇది. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలకు మన్నా ఆహారంగా అనుగ్రహింపబడిన రీతిగా తాను కూడా ప్రజల కొరకు జీవాహారముగా అనుగ్రహింపబడ్డాడు అని ఆయన చెప్పాడు. జీవాహారమును గూర్చి అటువంటి కొన్ని విషయాలు మనం గమనిస్తే యోహాను సువార్త 6వ అధ్యాయము 31 నుంచి 35 వచనాలు చదువుకుందాం. భుజించుటకు పరలోకము నుండి ఆయన జీవాహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పారు. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమునై ఉన్నదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. కావున వారు ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు అని. జీవాహారముగా అనుగ్రహింపబడిన యేసుక్రీస్తు పరలోక సంబంధి. పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహింపబడిన మన్నా ఆకాశము నుండి అనుగ్రహింపబడింది. మనం గమనిస్తే నిర్గమకాండంలో మనం చూస్తాం అన్నమాట. నిర్గమకాండము 16వ అధ్యాయము, నిర్గమకాండము 16వ అధ్యాయము 13వ వచనము. కాగా సాయంకాలమున పూరుడు వచ్చి వారి పాలెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఇరిగిపోయిన తర్వాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలీయులు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇదేమి అన్న దగ్గర 2 అనే అక్షరం ఉంది. కింద చూసినట్లయితే సంఖ్య ఉంది. కింద చూసినట్లయితే పుట్టినట్లో హెబ్రీ భాషలో మన్నా అని చెప్పేసి ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహింపబడిన మన్నా, ఆకాశము నుండి అనుగ్రహింపబడిన మన్నా. అయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 31లో మనం గమనించినట్లయితే అక్కడ పైనుండి వచ్చువాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చువాడు భూ సంబంధి అయి భూ సంబంధమైన సంగతులను గురించి మాట్లాడును, పరలోకము నుండి వచ్చువాడు అందరికీ పైగా నుండి అని చెప్పి. Jesus Christ పరలోకము నుండి దిగి వచ్చాడు. ఆయన భూ సంబంధమైన వాడు కాడు. పరలోకము నుండి వచ్చువాడు అందరికీ పైగా ఉన్నవాడు. అంతేకాదు కానీ సంఖ్యాకాండము 11వ అధ్యాయము, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 7-8 వచనాల్లో కూడా మనం గమనించినట్లయితే 7-8 వచనాల్లో 11వ అధ్యాయము 7-8 వచనం. ఆ మన్నా కొత్తిమీర గింజ వలె నుండెను, చూపునకు అది బోళం వలె ఉండెను. జనులు తిరుగుచు దానిని గుర్చుకొని తిరుగుట విసరిలేక రోట దంచి పెన్నెము మీద కాల్చి రొట్టెలు చేసిరి. దాని రుచి క్రొత్త నూనె రుచి వలె ఉండెను అని చెప్పి. జీవాహారము అనుగ్రహింపబడిన Jesus Christ నలగకొట్టబడ్డాడు. అంటే ఆ మాటలను బట్టి మనం చూడొచ్చు. అక్కడ దంచి విసరి, దంచి పెన్నెము మీద కాల్చి రొట్టె చేసిరి అని చెప్పి. ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహింపబడిన మన్నాను ప్రారంభంలో వారు యథావిధిగా తినేవారు. క్రమేణా వారు దానిని దంచి పెన్నెము మీద కాల్చి రొట్టెలు చేసుకోవడం ప్రారంభం. మన్నా దంచబడింది మరియు కాల్చబడింది. అదే రీతిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథములో మనం చూస్తాం కదా, 53వ అధ్యాయములో 53వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగకొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. కాల్చబడింది, మన్నా దంచబడింది, మరి కాల్చబడింది. అదే రీతిగా జీవాహారముగా అనుగ్రహింపబడిన Jesus Christ నలుగగొట్టబడ్డాడు, గాయపరచబడ్డాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది అని చెప్పి మాత్రమే కాదు, కానీ అదే సంఖ్యాకాండంలో 21వ అధ్యాయము 5వ వచనంలో కూడా మనం గమనించినట్టయితే 5వ వచనం, కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యములో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, సవిసారము లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని అని చెప్పి.
యేసు ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తును జీవాహారం అనుగ్రహింపబడిన యేసుక్రీస్తు తృణీకరింపబడిన విషయాన్ని మనం చూస్తాం. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, సవిచారము లేని అన్నము మాకు అసహ్యమైనది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, పరలోకము నుండి అనుగ్రహింపబడిన మన్నాను ఇశ్రాయేలు క్రమేణా క్రమేణా అసహించుకున్నారు. వాస్తవానికి దాని యొక్క రుచి క్రొత్త నూనె రుచి వలె ఉన్నది. కానీ వారు సవిచారము లేని ఈ అన్నము మాకు అసహ్యం అందించు. ఫలితంగా వారిలో అనేకులు దేవుని కోపమును గురయ్యారు. తాపకరమైన సర్పము చేత కరవబడి మరణించారు. యేసుక్రీస్తును కూడా తృణీకరించబడ్డాడు, విసర్జింపబడ్డాడు. అయితే ఆయనను తృణీకరించుట వారు దేవుని కోపమునకు గురి. ఆయన యందు విశ్వాసముంచు వారందరూ నిత్య జీవమును పొందుకుంటారు. అట్టి జీవాహారమైనటువంటి ఆయన మనం స్తుతించవలసిన వారముగా. ఇక్కడ గమనిస్తే యేసుక్రీస్తు పరలోక సంబంధం, యేసుక్రీస్తు నలక కొట్టబడ్డాడు, యేసుక్రీస్తు తృణీకరించబడ్డాడు. అందుకే తండ్రి మా కొరకు జీవాహారముగా అనుగ్రహింపబడిన యేసుక్రీస్తు కొరకే వందనాలు. ఆయన గాయపరచబడటం ద్వారా మాకు కలిగిన మేళ్ళకే వందనాలు. అయితే యేసుక్రీస్తు యొక్క త్యాగమును గుర్తించకుండా అనేకులు అనేకులు ఆయన తృణీకరిస్తారు. ఇప్పుడు ఆయనను వారు యేసును అంగీకరిస్తే, అంగీకరించే మనసు దయచేయమని మనము ప్రార్థన చేయాలి. ఎంతోమంది తృణీకరిస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఆయన జీవాహారము నేనే అని చెప్పి అట్టి జీవాహారమైనటువంటి ఆయన్ని మనం ఈ ఉదయకాల వేళ స్తుతించి ఘనపరచవలసిన వారముగా ఉంటాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. జీవాహారము అనుగ్రహింపబడిన గొప్ప ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామాన్ని బట్టి మీకు వందనాలు. వాక్యమై ఉన్న మా తండ్రి మీకు వందనాలు. జీవాహారములో ఉన్నటువంటి ఆ శ్రేష్టత, దేవ మాకు తెలియపరిచేందుకు స్తోత్రం. మీరు నలగొట్టబడ్డారు, తృణీకరించబడ్డారు, గాయపరచబడ్డారు. అయినా ఆ పరలోకపు ఆ దీవెన ఆశీర్వాదం మాకు అనుగ్రహించింది. ఈ స్తోత్రాలు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.